అండ్ ఈ బార్డర్ దగ్గర మీకు బాటమ్ వచ్చి టెంపుల్ బార్డర్ ఏదైతే డిజైన్ ఉందో ఇదంతా కూడా శారీ స్పెషల్ లుక్ ఉంటుంది కట్టుకున్నప్పుడు మాత్రం. ఇదంతా థ్రెడ్ వీవెన్, ఓన్లీ బార్డర్స్ మాత్రమే జరీ వస్తుంది. కంప్లీట్గా థ్రెడ్ వీవెన్ శారీ. ఈ శారీకి ఎక్కడ మీకు జరీ అనేది రాదు, మొత్తం వీవింగ్లోనే హ్యాండ్లూమ్ ప్రోడక్ట్, నేతలోనే శారీలో డిజైన్ అంతా వీవింగ్లో వస్తుంది. With two side border same border వస్తుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీకెండ్ స్పెషల్గా, ఈరోజు సండే కదా, సండే స్పెషల్గా అంటే ప్రతి వీకెండ్ సాటర్డే సండే మీకు స్పెషల్ కలెక్షన్ చూపిస్తాము. ఈరోజు అయితే మీరు ఎప్పటి నుంచో అడుగుతున్న Venkatagiri cotton sarees last time మనం వీడియో చేశామండి. సో అప్పుడు మంచి రెస్పాన్స్ వచ్చి ఇప్పటికీ కూడా వీడియో కింద కామెంట్స్ వస్తున్నాయి, వెంకటగిరి శారీస్లో కలర్స్ కొంచెం ఎక్కువగా చూపించండి, వేరే డిజైన్స్ అలా అడుగుతున్నారు. సో కంప్లీట్గా మీకు ఇందులో ఎక్కువ కలర్స్తో వెంకటగిరి శారీస్ మొత్తం చూపించబోతున్నాను కలెక్షన్స్ చూద్దామండి ఒకసారి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపించబోతున్న కలెక్షన్ అంతా కూడా వెంకటగిరి శారీస్లోనే చూపిస్తున్నానండి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్. సో ఇవన్నీ మగ్గాల మీద నేసిన చీరలు, హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్ విత్ క్వాలిటీ మాత్రం the best quality ఉంటుంది. ఈ శారీస్లో మీకు బోర్డర్ వచ్చేసి two side border same same border వస్తుందండి. అండ్ ఈ బోర్డర్ దగ్గర మీకు బాటమ్ వచ్చి టెంపుల్ బోర్డర్ ఏదైతే డిజైన్ ఉందో ఇదంతా కూడా శారీ స్పెషల్ లుక్ ఉంటుంది కట్టుకున్నప్పుడు మాత్రం. ఇదంతా థ్రెడ్ వీవెన్, ఓన్లీ బోర్డర్స్ మాత్రమే జరీ వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ నుంచి కూడా చూపిస్తాను శారీ చూడండి, ఫినిషింగ్ బాగుంటుంది. మీకు శారీ అనేది చాలామంది బ్యాక్ నుంచి చూపిమంటున్నారు కాబట్టి సో మీకు చూపిస్తున్నాను. శారీ మొత్తం మీకు ఆల్ ఓవర్ అంతా కూడా వీవెన్ బూటీస్ వస్తాయి. శారీ నేతలోనే వీవింగ్ బూటీస్ వస్తాయి. అండ్ హైట్ వచ్చేసి 47 ఇంచెస్ వరకు వస్తుంది. మీరు 6 ఫీట్స్ ఉన్న పర్సన్ అయినా శారీ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ శారీకి మీకు పైట్ చెంగు 1 మీటర్ వరకు, సో మొత్తం థ్రెడ్ వీవెన్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ఇందులో స్పెషల్ అట్రాక్షన్ అండి. మీకు బ్లౌజ్ కూడా చూడండి, ఇదంతా వీవింగ్. సో వీవింగ్లో వచ్చిన బ్లౌజ్ వస్తుంది. సో నేతలోనే వీవింగ్ వచ్చిన బ్లౌజ్ విత్ వెంకటగిరి బోర్డర్ వస్తుంది హ్యాండ్స్కి. మీకు 80 సెంటీమీటర్స్ శారీలో పన్న blouse. Sari prices 2199 free shipping. And ఇందులో కూడా కలర్స్ చాలా బాగున్నాయండి. క్లాసికల్ రెడ్ కలర్ వచ్చింది. కలర్ మాత్రం చూడండి, రెడ్ కలర్స్ అంటే వీడియోలో మీకు కలర్స్ ఎక్కువ చూపిస్తున్నామండి ఈ శారీ. లాస్ట్ టైం ఏమిటంటే మీకు జస్ట్ ఇంట్రొడ్యూస్ చేశాము, ఇది వెంకటగిరి శారీస్ ఇలా ఉంటుందని మీకు చూపించాము. మంచి రెస్పాన్స్ వచ్చింది, లైక్స్ కూడా బాగా చేశారండి, చాలామంది లైక్స్ చేశారు. ఈ వీడియోకి కూడా లైక్స్ ఎక్కువ వస్తాయి అనుకుంటున్నాము. ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ శారీ అంతా రెడ్లో మీకు వెంకటగిరి బార్డర్.
అండ్ శారీ మీకు చూడండి, సో చూడండి పైచింగ్ ఎంత బాగుందో. మీకు బ్లౌజెస్ కానీ శారీ కానీ బార్డర్స్ కానీ చాలా బాగున్నాయండి. ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. ఈ శారీ గోల్డ్ షేడ్ వచ్చిందండి. మీకు మ్యాంగో ఎల్లో పింక్ కలనేత వలన గోల్డ్ షేడ్ అయితే శారీ కలర్ వచ్చింది. అండ్ ప్రతి శారీ కూడా 5.5 మీటర్లు విత్ లైట్ వెయిట్ వస్తుంది. వెయిట్ అనేది అసలు ఉండదండి, శారీ మాత్రం చాలా తక్కువ వెయిట్ వస్తుంది. బ్లౌజ్ ఇలాగా. ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో 365 days cotton sarees, cotton ప్రొడక్ట్స్లో మాత్రమే మనం శారీస్ చూపిస్తామండి. కాటన్లో all types of designs, Venkatagiri sarees అయినా, handloom products, Kanchi cotton sarees, Gadwal sarees, Narayanpet sarees, printed sarees, మీకు మీనా కాటన్, పల్లవి కాటన్, కలంకారీ ప్రింట్స్, మీకు ఏ శారీ అయినా కాటన్లో ఉందంటే మాత్రం ఖచ్చితంగా మన హ్యాండ్లూమ్ శారీస్లో మీరు ఆ శారీ ఖచ్చితంగా చూస్తారు. అండ్ బ్లౌజ్ మీకు చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే గ్రీన్ కలర్ వచ్చిందండి శారీ, గ్రీన్లో చాలా బాగుంది. ఇవి కావాలంటే మీకు ఫొటోస్ కూడా పంపిస్తాం. ఒకవేళ మీకు డిజైన్స్ అర్థం కాలేదు ఫొటోస్లో చూస్తామన్నా శారీ క్లియర్గా ఫొటోస్ మీకు పంపిస్తాము. మీకు పైట్ చెంగు, blouse, sari colours, borders, design ఏదైనా మీకు క్లారిటీగా చూడాలనుకున్నా ఫొటోస్లో చెక్ చేసి ఆ తర్వాత మీరు ఆర్డర్స్ అనేవి చేయొచ్చండి. బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. సో ఈ వీకెండ్ స్పెషల్గా ఈ శారీస్ చూపిస్తున్నాం కదా. అండ్ ఎస్టర్డే సండే స్పెషల్గా అయితే మీకు ఆఫీస్ వేర్కి డిజిటల్ ప్రింటెడ్ శారీస్ చూపించాము. చాలా బాగున్నాయి ఆ శారీస్ కూడా, కలర్స్ మంచిగా ఉన్నాయండి. ఒకవేళ మీరు వర్కింగ్ ఉమెన్స్ అయ్యి ప్రింటెడ్ శారీస్ ఆఫీస్ వేర్కి కావాలంటే ఎస్టర్డే సాటర్డే వీడియో ఒకసారి చూడండి, చాలా బాగున్నాయి ఆ శారీస్. మీకు కావాలంటే అవి కూడా మేము ఫొటోస్ పంపిస్తాము. ఈ శారీ మెరూన్ కలర్ వచ్చింది, డార్క్ మెరూన్లో. అండ్ బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకో కలర్ అండి. అండ్ ఈ శారీస్ మీరు ఆర్డర్ చేసిన తర్వాత పార్సిల్స్ అనేవి డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మనం పంపిస్తామండి. అంటే ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాలో డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఆల్టర్నేటివ్గా ఇండియన్ పోస్ట్ నుంచి శారీస్ పంపిస్తాము. బట్ మనం పంపించే ప్రతి పార్సిల్ కూడా మీకు ఇంటికే వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. బ్లౌజ్ ఇలాగా. అండ్ ఇందులోనే ఇంకో కాంబినేషన్ గ్రే కలర్ అండి. గ్రే కలర్ కూడా స్పెషల్గా చాలామంది అడుగుతూ ఉంటారు. సో గ్రే విత్ మీకు శారీ అంతా Venkatagiri borders with temple border వచ్చింది. శారీలో మీకు స్పెషల్ అంటే అదేనండి, Venkatagiri borders with temple border. ఇవి మీకు శారీ కట్టుకున్నప్పుడు లుక్ వైజ్గా చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. అండ్ కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తుంటే మాత్రం ఇప్పుడే మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కాటన్ శారీస్ ఇష్టం ఉండి కాటన్ శారీస్ తీసుకునే ఆలోచన ఉంటే మన handloom sarees is the best place అండి. మీకు అన్ని కాటన్ శారీస్ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. జస్ట్ మీరు ఫాలో అవ్వాలనుకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి కలెక్షన్స్ అన్ని డైలీ మీరు చెక్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలా వస్తుందండి ఈ శారీకి.
అండ్ ఈ model so Venkatagiri classical border with temple బోర్డర్లో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలర్ అండి. సో చాలా బాగుంది కలర్ కాంబినేషన్. అండ్ ఈ శారీకి మీకు ఈ మోడల్ ప్రతిదీ కూడా ఆల్ ఓవర్ బుటీస్ వచ్చాయి విత్ పైట్ చెంగు, మీకు థ్రెడ్ వీవెన్ పళ్ళు, బ్లౌజ్ కూడా చూడండి all over thread woven blouse. So sari price 2199 free shipping. And ఈ వీడియోలో వెంకటగిరి బోర్డర్లోనే ఇప్పుడు మీకు థ్రెడ్ వీవెన్ చూపిస్తున్నాను. అంటే ఇంతకుముందు వీడియోలో ఫస్ట్ చూపించింది వచ్చేసి గోల్డెన్ జరీ బోర్డర్ కదా. సో మీకు జరీ ఇష్టం లేదు, జరీ అనేది వాడడం మీరు పెద్దగా లైక్ చేయరనుకుంటే కంప్లీట్గా థ్రెడ్ వీవెన్ శారీ. ఈ శారీకి ఎక్కడ మీకు జరీ అనేది రాదు, మొత్తం వీవింగ్లోనే హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ నేతలోనే శారీలో డిజైన్ అంతా వీవింగ్లో వస్తుంది. With two side border same border వస్తుంది, వెంకటగిరి క్లాసికల్ బోర్డర్. శారీ అంతా కూడా వీవెన్ బూటీస్, ఈ స్మాల్ బూటీస్ అనేవి శారీ అంతా వస్తుంది. With gold colour, pink and lemon yellow కలర్లో మీకు గోల్డ్ షేడ్ అయితే శారీ ఉంది. శారీ చూడండి, హైట్ కూడా మీరు 6 అడుగులు ఉన్న పర్సన్ అయినా శారీ హైట్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. అండ్ పైట్ చెంగు కూడా 1 మీటర్ రిచ్ పళ్ళు కాంబినేషన్, థ్రెడ్ వీవెన్ పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ మీకు శారీతో పాటు ఇస్తారండి, విత్ వెంకటగిరి బార్డర్ కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇందులో మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, మెరూన్ కలర్ వచ్చింది sari with thread woven borders. And ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి 1899 ఫ్రీ షిప్పింగ్ అండి. 1899 రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. విత్ బార్డర్స్, 2 బార్డర్స్. మీకు ఒకవేళ జరీ బార్డర్ వద్దనుకుంటే థ్రెడ్ వీవెన్ చూడొచ్చు. సో ఇలా వస్తుంది శారీ. అండ్ మీకు పైచింగ్ చూడండి, ఇవి కూడా లైట్ వెయిటే ఉంది. సో ట్రెడిషనల్గా చాలా బాగుంటుందండి. అండ్ బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ ఇప్పుడు మనకు వస్తున్న మ్యారేజ్ సీజన్స్కి, చిన్న చిన్న ఒకేషన్స్కి సో చాలా మంచి లుక్ వస్తుందండి, చాలా బాగుంటాయి. అండ్ మెయింటెనెన్స్ కూడా చేయాలండి. కాటన్ శారీ అంటే ఈ ప్రోడక్టే కాదు, కాటన్లో మీరు ఏ శారీ తీసుకున్నా ఏ ప్రైస్లో తీసుకున్నా ఖచ్చితంగా మెయింటెనెన్స్ చేయాలి. మెయింటెనెన్స్ చేస్తూ ఉంటే శారీస్ చాలా బాగుంటాయి. సో ఈ శారీకి మీకు పైట్ చెంగు చూడండి, అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే మీకు ఇంకొక కలర్ అండి, బ్రౌన్ షేడ్ వచ్చింది sari with two side border same వచ్చింది. శారీ అంతా కూడా చూడండి చాలా బాగున్నాయి. క్వాలిటీ మాత్రం మీకు the best quality వస్తుందండి. శారీలో ఎక్కడా కూడా మీకు వచ్చే థ్రెడ్ నుంచి వీవింగ్ వరకు క్వాలిటీ మాత్రం అల్టిమేట్గా ఉంటుంది. వెంకటగిరి శారీస్ అంటే మీకు అర్థమవుతుంది క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది. చాలా బాగుంటుంది క్వాలిటీ. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైజే ఉంటుందండి. సో 1899 రూపీస్కి all over India free shipping వస్తుంది. అండ్ ఈ శారీ షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ కూడా మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది ప్రతి శారీ కూడా మెయిన్ ప్రియారిటీగా మీకు సెండ్ చేస్తామండి. అండ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే డార్క్ గ్రీన్ చూడండి ఎంత బాగుందో చూడండి, శారీ కలర్ చాలా బాగుంది ఈ కలర్. సో ఇలాంటి కలర్స్ వీడియోలో చూపించేవి కొన్ని కలర్స్ ఏంటంటే ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. చాలామందికి ఇదే కలర్ నచ్చడం, ఇదే అడగడం వలన కొంచెం ఫాస్ట్గా అయిపోతూ ఉండొచ్చండి. సో మీరు వీడియో చూసినప్పుడే ఆ కలర్ మీకు నచ్చితే వెంటనే మెసేజ్ చేసి మీరు ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోవచ్చు. పళ్ళు ఇలాగా థ్రెడ్ వీవెన్ రిచ్ పళ్ళు కాంబినేషన్.
బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే సంపంగి ఎల్లో కాంబినేషన్, సంపంగి ఎల్లో కలర్ అండి. సో ఇవి రేర్ కలర్స్ అండి, మీకు ప్రతి శారీలో ఇలాంటి కలర్స్ రావు, చాలా రేర్గా వస్తుంటాయి. సో అది కూడా వెంకటగిరి శారీస్లో మీకు ఈ కలర్ వచ్చింది. అండ్ పైచింగ్ చూడండి, సో ఇలాగా బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో థ్రెడ్ వీవెన్, మీకు వెంకటగిరి థ్రెడ్ వీవెన్ డిజైన్లో last colour dark maroon shade వచ్చింది శారీ అంతా కూడా. సో చాలా బాగుందండి. అండ్ పైచింగ్ చూస్తే మీకు సో ఇలా వస్తుంది. బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా. Saree price 1899 rupees, free shipping all over India. And ఈ వీడియోలో వెంకటగిరి శారీస్లో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఈ శారీకి గోల్డెన్ జరీ బార్డర్ వస్తుంది. విత్ మీకు ఫస్ట్ చూపించిన డిజైన్ టెంపుల్ బార్డర్ వచ్చింది కదా, మీకు టెంపుల్ బార్డర్ టైప్ వద్దు, కొంచెం డిఫరెంట్గా ఉండాలనుకుంటే ఈ శారీ మీరు సెలెక్ట్ చేయొచ్చు. సో ఇక్కడ మీకు టెంపుల్ బార్డర్ రాదండి, విత్ స్మాల్ బూటీస్ వస్తుంది. మీకు ఇప్పటివరకు చూపించినవి కొంచెం మీడియం బూటీస్ ఉంటాయి ఇవి, కానీ ఇవి స్మాల్ బూటీస్ వస్తాయి. శారీ అంతా ఈ బూటీస్ రిపీట్ అవుతూ వస్తుంది. వీవింగ్లోనే హ్యాండ్లూమ్ శారీ ఇలా వస్తుంది. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగు చూస్తే 1 మీటర్ వరకు చూడండి ఎంత బాగుందో క్లాసిక్గా శారీ. పళ్ళు మీకు పళ్ళులో కూడా సో ఇలాగ థ్రెడ్ వీవెన్ వస్తుంది. బ్లౌజ్ ఈ శారీకి సో వెంకటగిరి బార్డర్తో బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా. Saree price 1899, free shipping. And ఇందులో ఇంకో కలర్ అండి. సో వీటిలో కూడా మీకు నియర్లీ 14 to 15 colours వస్తాయి. క్లియర్గా ఫొటోస్లో చూడండి, మీరు వీడియోలో చూడండి డిజైన్ అనేది. ఆ తర్వాత ఆర్డర్ చేసే ముందు ఫొటోస్ కూడా అడగండి. ఫొటోస్లో చూసి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. సో పైట్ చెంగిలాగా బ్లౌజ్ మీకు సో ఈ శారీకి ఇలా వస్తుంది. అండ్ మళ్ళీ మీకు చెప్తున్నానండి, వెంకటగిరి శారీస్ ఇంత రీజనబుల్ ప్రైస్లో, అది కేవలం మన హ్యాండ్లూమ్ శారీస్లో మాత్రమే మీకు వస్తుందండి. సో కంప్లీట్గా వెంకటగిరి శారీ మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుంది. ఆల్ ఓవర్ ఇండియా మీకు 1899 రూపీస్కే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ ఏమీ ఉండవండి. అండ్ పైచింగ్ మీకు సో ఇలాగా బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. అండ్ ఈ కలర్ చూడండి, అంటే మీకు బ్లాక్ కలర్ ఇష్టం ఉండి బ్లాక్ కలర్ తీసుకోవాలి అని వెయిట్ చేస్తుంటే ఈ కలర్ క్లాసిక్ కలర్ అండి. బ్లాక్ ఎవరికైనా బాగుంటుంది, కట్టుకుంటే చాలా బాగుంటుంది. విత్ అది కూడా బార్డర్స్ పర్పుల్ కలర్ బార్డర్స్ ఇచ్చారు కాబట్టి లుక్ వైజ్గా ఎక్సలెంట్గా ఉంటుంది. మిస్ కాకండి, బ్లాక్లో మీరు ఇష్టపడుతూ తీసుకోవాలనుకుంటే సో ఇది మంచి ఆప్షన్ అవుతుంది. అండ్ పై చెంకుడు చూడండి, చాలా మంచి లుక్ వస్తుంది మీకు లుక్ వైజ్గా. సో ఫెస్టివల్స్కి అకేషన్స్కి చాలా బాగుంటాయి, ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ మీరు గిఫ్టింగ్ పర్పస్ కూడా యూజ్ చేయొచ్చు. సో ఈ శారీస్ మీకు నచ్చి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి గిఫ్ట్గా ఇవ్వాలి శారీస్ అనుకుంటుంటే ఇవి మంచి ఆప్షన్ అవుతుంది. క్వాలిటీ బాగుంటుంది. అండ్ అది కాక వెంకటగిరి ట్రెడిషనల్ శారీస్ మీకు బ్రాండెడ్ శారీస్ కాబట్టి సో మీరు యూజ్ చేయొచ్చు గిఫ్టింగ్ పర్పస్ కూడా. జస్ట్ పేమెంట్ చేసి అడ్రస్ డీటెయిల్స్ సెండ్ చేస్తే సో మేము హోమ్ డెలివరీలోనే షిఫ్ట్ చేస్తాం.
అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ మరిన్ని కలెక్షన్స్ మీరు చెక్ చేయాలంటే ఇప్పుడే మన వాట్సాప్ గ్రూప్లో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. వాట్సాప్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. గ్రూప్లో ఏమిటంటే డైలీ మీకు ఫొటోస్ పంపిస్తాం. ప్రతి కలెక్షన్ మీకు డైలీ వాట్సాప్లో మేము సెండ్ చేస్తాము. మీరు గ్రూప్లో జాయిన్ అవ్వడం వలన మీకు ఏ రోజైతే శారీస్ నచ్చాయి అనుకుంటారో ఆ రోజే మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. గ్రూప్ లింక్ కోసం మాకు మెసేజ్ చేయండి. అండ్ ఈ శారీస్ మీరు డైరెక్ట్గా షాప్ దగ్గరకు వచ్చి కూడా తీసుకోవచ్చండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి మార్కండేయ నగర్ కోదండరామాలయం టెంపుల్ దగ్గర షాప్ ఉంటుంది. Near by location Pandaripuram Sugali colony అండి. సో మీరు డైరెక్ట్గా షాప్ దగ్గరకు వచ్చి షాప్లో ఉండే కాటన్ శారీస్ కలెక్షన్స్ అన్నీ చెక్ చేసి మీకు నచ్చిన శారీస్ మీరు ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే డార్క్ బ్లూ అండి. సో ఈ కలర్ చాలామంది ఇష్టపడతారు. Blue colour, dark blue with purple border వచ్చింది. సో శారీ చూడండి, మళ్ళీ చెప్తున్నాను, మీరు ఒకవేళ టాల్ పర్సన్స్ ఎత్తుగా ఉంటారు, మాకు శారీ సరిపోవేమో అన్న ఆలోచన వద్దండి. ఇవి మీరు ఎంత హైట్ ఉన్నా కానీ పర్ఫెక్ట్గా సరిపోతుంది handloom product. And height మాత్రం ఖచ్చితంగా మీకు ఎక్కువ వస్తుంది. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే light brown with maroon colour combination. So ఈ కాంబినేషన్ కూడా బాగుంది. అంటే మీకు లుకింగ్ చూడడానికి సపోటా కలర్ లాగా కనిపిస్తుంది. శారీ మాత్రం ఇలాగా విత్ డార్క్ మెరూన్ బార్డర్ వచ్చింది. అండ్ బ్లౌజ్ చూస్తే మీకు పైట్ చెంగిలాగా బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ చాలామంది శారీస్ నచ్చాయి కానీ పేమెంట్ ఆప్షన్స్ ఏమిటి, పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మనం యాక్సెప్ట్ చేస్తామండి. బట్ క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. అండ్ ఒకవేళ మీకు వెంకటగిరి శారీస్ అయితే వీడియోలో చూపిస్తున్నాను కదా, మీకు గద్వాల్ శారీస్ కావాలన్నా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. 2 side borders, 1 side borders, mini Gadwals, checks patterns. Gadwal కూడా క్లాసికల్ డిజైన్స్ అండి, చాలామంది లైక్ చేస్తూ ఉంటారు. మీకు ప్రజెంట్ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి గద్వాల్ శారీస్. కావాలంటే ఫొటోస్ మీకు సెండ్ చేస్తాము, జస్ట్ ఒకసారి చూడండి, మీకు నచ్చితే మీరు ఆర్డర్స్ అనేవి చేయొచ్చు. చూస్తున్నారు కదా ఎన్ని మంచి కలర్స్ చూపిస్తున్నాను మీకు వీడియోలో మాత్రం. ఒక వెంకటగిరి శారీస్లోనే ఇన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో మన దగ్గర మన షాప్లో మీకు కాటన్లో అన్ని రకాలు, అన్ని కలెక్షన్స్, అంటే మీకు సెట్ వైజ్గా కావాలన్నా కలర్కి 4 to 5 కావాలన్నా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. హోల్సేల్ కూడా మన దగ్గర ఉంటుందండి. ఇలా వస్తుంది. ఈ శారీస్ మీకు షాప్స్ ఉన్నాయి, మీరు సేల్ చేస్తారు, మీకు హోల్సేల్గా కావాలన్నా మనం సప్లై చేస్తామండి. హోల్సేల్ రేట్స్ మీకు ఇంకా చాలా రీజనబుల్ వస్తుంది. సెట్ వైజ్గా కానీ బల్క్లో కానీ తీసుకుంటే హోల్సేల్ రేట్స్ ఇస్తాము. హోల్సేల్ ప్రైజెస్ కోసం ఇప్పుడే మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ అనేవి తెలుసుకోవచ్చు. ఇండియాలో ఎక్కడికైనా మీకు హోల్సేల్లో శారీస్ పంపిస్తాము.
ఈ వీడియోలో ఈరోజు వీకెండ్ స్పెషల్గా మీకు చూపిస్తున్న వెంకటగిరి శారీస్లో last and beautiful sari. And ఈ శారీ కాంబినేషన్ కూడా బాగుంది. అండ్ ఈ శారీకి పైచింగ్ చూస్తే మీకు మెయిన్గా ఇవన్నీ handloom products, the best quality వస్తున్నాయి. క్లాసికల్ వెంకటగిరి డిజైన్స్, బ్లౌజ్ ఇలాగా మీకు ఈ వీడియోలో చూపించిన శారీస్ అన్నీ చాలా బాగున్నాయి. మెయిన్గా వీటి ప్రైస్ 1899 ఫ్రీ షిప్పింగ్. అండ్ అన్నీ కూడా మంచి మంచి డిజైన్స్ చూపించాను, 3 డిజైన్స్ కూడా. అండ్ ఈ వీడియో కూడా ప్రీవియస్ వీడియో లాగానే మీరు ఎక్కువ రెస్పాన్స్ అయ్యి లైక్స్ ఎక్కువ చేస్తారని అనుకుంటున్నాము. So happy weekend to all. Thanks for watching.